జత్వానీ కేసులో భయంతోనే నీలి మీడియా తప్పుడు రాతలు. పీతల సుజాత. ఏపీ రాజకీయాల్లో బాలీవుడ్ నటి కాదంబరి జత్వానీ వ్యవహారం రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనాలు సృష్టిస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ కేసులో వైసీపీ నేతలపై పలు ఆరోపణలు వచ్చాయి. అయితే ఈ కేసుపై మాజీ మంత్రి పీతల సుజాత, వైసీపీ నేతలు మాజీ సీఎం జగన్పై తీవ్ర విమర్శలు గుప్పించారు. ఈ సందర్భంగా సుజాత మాట్లాడుతూ బాలీవుడ్ నటి జత్వానీ కేసులో భయంతోనే నీలి మీడియా తప్పుడు రాతలు రాస్తుందని ఆరోపణలు చేశారు. నీలి మీడియాలో మహిళలను కించపరుస్తూ తప్పుగా రాయటాన్ని తీవ్రంగా ఖండించారు. జత్వానీ కేసుకు దేశవ్యాప్త మద్దతు లభిస్తుందని అన్నారు. నీలి మీడియా మాత్రం దోషులను కాపాడేందుకు తప్పుడు రాతలు రాస్తుందని పీతల సుజాత ఆరోపించారు.
దేశవ్యాప్తంగా ఆ మహిళకు మద్దతు పెరుగుతుంటే ఈ బ్లూ మీడియా సాక్షి పత్రికలో మాత్రం చాలా దారుణంగా ఎవరైతే ఈ దోషులు ఉన్నారో ఆ దోషులని రక్షించేందుకు జగన్ రెడ్డి గారు వాళ్ళ యొక్క పత్రికలో తప్పుడు కథనాలు రాయటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. సాక్షి చైర్పర్సన్ అయినటువంటి భారతీరెడ్డి గారు ఒక మహిళే కదండి. భారతీరెడ్డి గారు ఒక మహిళ ఉండి సాటి మహిళ మీద దారుణంగా వేధించబడినటువంటి ఒక మహిళ మీద, అన్యాయానికి గురైనటువంటి ఒక మహిళ మీద వాళ్ళ పత్రికలో అంత ఘోరంగా రాయటానికి భారతీరెడ్డి గారు మీకు సిగ్గు అనిపించట్లేదా? మీరు మహిళే కదా. ఇదెంత దారుణమండి, ఇదెంత నీచమండి, ఇదెంత అమానుషమండి. ఎంత కుట్రపూరితంగా ఆ మహిళను బదనాం చేయాలని, ఆమెనే కాదు మహిళలందరినీ బదనాం చేసే విధంగా ఒక మహిళగా ఉండి మీరు ఇలా సాక్షి పత్రికలో రాయిపించడం అనేది అసలు ఎంత మీ యొక్క దిగజారుడుతనానికి నిదర్శనంగా నేను భావిస్తున్నా. పాపం ఆ జత్వానీని ఎంత దారుణంగా వాళ్ళ పేరెంట్స్ని ఎంత చిత్రహింసలకు గురి చేశారు వైసీపీ గవర్నమెంట్లో. జత్వానీని ఎంతలా వేధించారు వైసీపీ గవర్నమెంట్లో.
అసలు ఎంత దారుణంగా పోలీస్ వ్యవస్థను చేతిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఎంత దారుణంగా మహిళల్ని అన్యాయంగా ఆ కుటుంబాలు అవమానపడే రీతిలో ఎంత దారుణంగా అవమానించారు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ రోజున వేధించబడినటువంటి మహిళలకి అందరికీ కూడా ధైర్యం వచ్చింది. అవమానానికి గురైనటువంటి మహిళలందరికీ కూడా ధైర్యం వచ్చింది. మోసపోయినటువంటి మహిళలందరికీ కూడా మా చంద్రన్న ముఖ్యమంత్రి అయ్యారు, మేము బయటకు వచ్చి మాకు జరిగినటువంటి అన్యాయాన్ని చెప్పాలని ఒక ధైర్యం వచ్చింది. ఈ రోజున జత్వానీ కూడా అదే ధైర్యంతో వాళ్ళ తల్లిదండ్రులను తో సహా వచ్చి ఈ రోజున కేసు పెట్టడం జరిగింది. ప్రజలందరూ కూడా చూశారు ఎంత దారుణంగా తాడేపల్లి ప్యాలెస్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క స్క్రిప్ట్తో, వాళ్ళ టీం వైసీపీ స్క్రిప్ట్తో జత్వానీ మీద అన్యాయంగా కేసులు పెట్టి ముంబై వెళ్ళి బలవంతంగా ఆమెను వేధించడమే కాకుండా ఆమెను తీసుకొచ్చి వాళ్ళ పేరెంట్స్ని తీసుకొచ్చి ఎంత చిత్రహింసలు గురి చేశారో, పాపం ఆ పెద్ద వయసులో ఉన్నటువంటి తల్లిదండ్రులు ఎంత మానసిక క్షోభకి గురి చేశారో, ఆ బాధలు అవన్నీ కూడా రికార్డ్ చేసి ఆమె చెప్తే నిజంగా ఎవరికైనా సరే మహిళా లోకం ఎంతగా రగిలిపోతున్నారంటే ఇంత దారుణంగా వైసీపీ గవర్నమెంట్లో మహిళలపై ఇంత అన్యాయం జరిగిందా అనేసి ప్రజలందరూ కూడా ముక్కుపైన వేలు వేసుకున్నటువంటి పరిస్థితి, అంతగా బాధపడుతున్నారు. ఎంత దుర్మార్గం అండి. ఈ రోజున చెల్లెలు ప్రశ్నించినందుకు సోషల్ మీడియాలో మొత్తం ఆ చెల్లెల్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేసే విధంగా ఆమెను కూడా అల్లరిపాలు చేశారు. బాబాయిని చంపేసి ఆ కుటుంబాన్ని మళ్ళీ వాళ్ళ మీద నెగిటివ్గా సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు పోస్టులు చేశారు. ఏంటి అసలు ఎక్కడ పోతుంది? కనీసం మనుషులు కాదా? మానవత్వం అనిపించట్లేదా మీకు? మళ్ళా పైపే చేయమంటారు? జగన్మోహన్ రెడ్డి గారు దోషుల్ని కాపాడటానికి ఈ జత్వానీ కేసులో రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నానంటారా? రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నారు ఈ ప్రభుత్వం అనేసి మాట్లాడతారా జగన్మోహన్ రెడ్డి గారు? అసలు మీకు సిగ్గు అనిపిస్తుందండి మీకు? అసలు మీకు సిగ్గు అనేదే అనిపించట్లా. ఎవరు ప్రభుత్వంలో ఎలాంటి అరాచకాలు మహిళల మీద జరిగినాయి ఒక్కసారి మర్చిపోయారు అప్పుడే. 11 సీట్లు వచ్చేసరికి మొత్తం మైండ్ పోయి బ్లాక్ అయిపోయినట్టుంది జగన్మోహన్ రెడ్డి గారు.
ఒకసారి మేము గుర్తు చేస్తాం, మీ ప్రభుత్వంలో మీ ప్రజాప్రతినిధులు మహిళల పట్ల ఎంత దారుణంగా వ్యవహరించారనేది మళ్ళీ గుర్తు చేయమా? అరగంట గంట ఫ్యాంట్లు ఇప్పేసేవాళ్ళు, న్యూడ్ ఫోటోలు, వీడియో కాల్స్. ఏంటండి, ఏం చేశారు? ఏం యాక్షన్ తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మీ గవర్నమెంట్లో? ఇదొక్కటేనా? కోకొల్లలు మహిళల మీద ఎన్ని జరిగినాయండి వైసీపీ గవర్నమెంట్లో? ఒక్కరి మీద యాక్షన్ తీసుకున్న మహిళలకు న్యాయం చేశారా? ఎవ్వరి మీద యాక్షన్ తీసుకోవాలా మీరు? చంద్రబాబు నాయుడు గారు ఏదైనా మా పార్టీలో చిన్న ఆరోపణ వస్తే ఇమీడియట్గా సస్పెండ్ చేస్తారు. అది కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి యొక్క విశ్వసనీయత, అది చిత్తశుద్ధి. మహిళా పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు. మహిళలకి ఏదన్నా అన్యాయం జరిగితే ఇమీడియట్గా ఖండించడమే కదా యాక్షన్ తీసుకుంటారు. ఆ మహిళకి అన్యాయం చేసిన వాళ్ళ మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటారు. ఎవరి మీదైనా తప్పని తేలితే అది పార్టీ వ్యక్తి అయినా సరే ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు. అది that is Chandrababu Naidu గారు. కానీ మీ పార్టీలో ప్రజాప్రతినిధులు కానివ్వండి, మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మహిళల మీద ఎంతో దారుణంగా అవమానిస్తే, అన్యాయంగా కేసులు పెట్టి ఇరికించి వాళ్ళ మాన ప్రాణాలకి పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ఆ వైసీపీ టైంలో జగన్మోహన్ రెడ్డి గారి చెప్పు చేతల్లో ఉండి వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు ప్రవర్తించారు.